ఇప్పుడు ఆయన అడ్రస్ ఎక్కడ తెతుక్కోవాలి మన అందరం ఇది రాజకీయమా అని మిమ్మల్ని అడుగుతున్నా సమాధానం చెప్పు మనం మిమ్మల్ని అడుగుతున్నా ఒక నాయకుడు చేసిన తప్పులకి ఆయన దగ్గరుండే ఎమ్మెల్యేలు బలిపశూలు చేశారు ఒక చిన్న కథ ఉంది ఒక దొంగ కోర్టులో అంత అయిన తర్వాత ఆయన చేస్తారు జడ్జి అడగతాడు నీ చివరి కోరికంటో కోరుకోమంటాడు మా తల్లిని పిలిపించమంటాడు జడ్జి అనుకుంటాడు పాపం తల్లిని పిలవమన్నాడు కాబట్టి తల్లిని పిలిపి చివరి కోరిక అని పిలుస్తారు పిలిచిన తర్వాత తల్లిని చూడంగానే గట్టిగా పట్టుకొని కొరికేస్తాడు అప్పుడు జడ్జికి ఆశ్చర్యం వేస్తుంది నువ్వే తల్లిని పిలవమంటే నేను పిలిచాను పని ఇవి పనిచేసేవేంటని అడిగాడు సారీయం కానీ నేను తప్పు చేసిన మొదటి రోజు చెంప మీద ఒక దెబ్బ కొట్టి ఇది తప్పు అని చెప్పుంటే నేను గచ్చితంగా అయ్యేవాడిని కాదు నేను తెచ్చిన దొంగ డబ్బులకి ఆనందపడిపోయి నన్న పోవడం మొదలుపెట్టింది నేను విచ్చలవిడిగా చేశారు నా తప్పు చేసిన నా తప్పు కాదు నా తల్లి ప్రోత్సహించింది కాబట్టి ఆవిడే నేరానికి కారణం అన్నాడు అదే మాదిరిగా తప్పులు చేసింది మీరు తప్పులు చేపించింది మీరు అవినీతి చేపించింది మీరు వాటాల కోసం అందరినీ ఇష్టానుసారంగా వాడింది మీరు నిన్న కూడా చూశారు ఒక ఎమ్మెల్యే ఈ జిల్లాలోనే నన్ను తిట్టాలంట నన్ను పవన్ కళ్యాణ్ తిట్టాలంట అంటే ఎంపీ సీట్ కావాలంటే ఎమ్మెల్యే సీటు కావాలంటే ఎంత సేవ చేసేవారి కాదు చంద్రబాబుని ఎన్నిసార్లు తిట్టావు ఎన్నిసార్లు బండబూతులు తిట్టావు లోకేష్ ఎంత తిట్టావు పవన్ కళ్యాణ్ ఎంత తిట్టావు దానిపైన సీట్లు ఇచ్చే పరిస్థితి వస్తే ఇంకా ఈ రాష్ట్రం ఏమవుతుందో మీరే ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా కొంతమంది ఎమ్మెల్యేలు అన్నారు కొంతమంది ఎంపీలు ఉన్నారు మాకు సంస్కారం ఉంది నీకు సంస్కారం లేదు మేము తిట్టాం అవసరమైతే నీవు సీట్ పైన పర్వాలని చెప్పారు వాళ్ళు గట్టిగా అభినందిస్తున్నా మీరు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది అంటే ఇవన్నీ చూసిన తర్వాత తమ్ముళ్ళు మీకు బాధ అనిపిస్తుందా లేదా అని అడుగుతున్నా ఎలాంటి ఇది అంటే నన్ను మా మిస్సెస్ ని అసెంబ్లీ సాక్షిగా తిడితే బూతులు తిడితే వీళ్ళు పెద్ద నాయకులు అయిపోతారా నేను అడుగుతున్నా నా జీవితంలో ఎప్పుడు బాధపడ్లా రోజే నేను బాధపడ్డా నా జీవితంలో ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు కూడా సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణ భిచ్చి పెట్టాడు ఆ రోజు కూడా నేను భయపడ్లా నేను చేశాను ఒక మంచి పని ప్రజల కోసరం బతికాను అందుకే ఇలాంటి వచ్చినప్పుడు కూడా ధైర్యంగా ముందుకు పోయా కానీ జీవితంలో ఒకే ఒకసారి బాధపడ్డా అది నా భార్యని అసెంబ్లీలో తిట్టినప్పుడు బాధపడ్డాను తమ్ముళ్ళు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజే చెప్పాను ఇది గౌరవ సభ కాదు నేను ఇది గౌరవ సభ మళ్ళా గౌరవ సభ చేసిన తర్వాత ఈ అసెంబ్లీకి అడుగు పెడతానని చెప్పి శపదం పెట్టొచ్చా నా శపథాన్ని నెరవేరుస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను రాజకీయం కోసం రాలేదు అధికారం కోసం రాలేదు ఒక మారుమూల గ్రామంలో ఉన్న నేను పుట్టిన నేను ఒక రైతు బిడ్డగా పుట్టి ఈ రోజు ఐటీని ప్రమోట్ చేసే స్థాయికి వచ్చారంటే అది మీ అందరూ చూపించిన ఆదరణ మీ అందరి సహకారం అలాంటి దీనికి మనం ఇచ్చేశాం ఈరోజు మనందరం కూడా ఒక పక్క ఉన్నాయి ఒక పక్క ఇబ్బందులు ఉన్నాయి కానీ మనందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను ఒకటే మనసులో పెట్టుకున్నాను నెంబర్ వన్ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది తెలుగు కమ్యూనిటీని ప్రపంచంలోనే నెంబర్ వన్ గా చేయాలన్నది నా కోరిక ఇప్పటికే దేశం